నమస్తే friends, welcome back to Krishna's kitchens and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన పునుగులండి, చిట్టి పునుగులు. ఇది వంట సోడా కానీ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ దేంతో పని లేదండి. మన ఇంట్లో ఒక కప్పు రైస్, రేషన్ రైస్ ఉంటే చాలండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ అయినా లేదంటే మార్నింగ్ టిఫిన్కైనా దేనికైనా పది నిమిషాల్లో చేసేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. మీరు మార్నింగ్ చేసుకునే మాట అయితే నైన్ నైట్ నానబెట్టుకోండి, లేదు ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. వీటిని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నేను మార్నింగ్ చేస్తున్నాను కాబట్టి నైటే నానబెట్టుకుంటున్నానండి. ఇలా రెండు మూడు సార్లు నీట్గా రేషన్ బియ్యం బాగా నీట్గా కడుక్కుంటేనే బాగుంటాయి తెల్లగా. ఇలా కడుక్కొని చూడండి, మార్నింగ్ కల్లా నాకు నానిపోయినాయి. మార్నింగ్ మళ్ళీ ఒక రెండు సార్లు నీట్గా కడుక్కొని, ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసేసుకొని దోశ పిండిలాగా పట్టుకోవాలండి. వాటర్ అయితే కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ అయితే వేయద్దు. ఎక్కువ వాటర్ వేయడం వల్ల మనకు పిండి అనేది జారవుద్ది. కొంచెం చిన్న టీ గ్లాస్ కంటే తక్కువ వాటర్ వేసుకొని బాగా మెత్తగా దోశ పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను దీంట్లోకి ఒక రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు ముందే ఉడికించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. వీటిని కట్ చేసుకొని ఇవి కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కూడా కొంచెం వాటర్ వేసుకోండి. మనకు వాటర్ ఎక్కువ వేస్తే మాత్రం పిండి అయితే జోరు అవుతుందండి. జోరు అయితే మనకు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. పిండి ఎప్పుడైనా జోరు అయితే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా ఇలా మిక్సీ పట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న ఆ దోశ పిండిలో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా రెండు మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపే కలిసే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా కలుపుకోవాలి. మనం పునుగులకు మైదాపిండి అవి ఎలా కలుపుతామో అలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోండి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందులో ఇక వంట సోడా ఏం అక్కర్లేదండి. మనం ఆలుగడ్డ వేస్తున్నాను కాబట్టి చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి ఆలుగడ్డ వేయడం వల్ల. వంట సోడా ఏం అక్కర్లేదు. మీకు కొంచెం జోరైంది అనిపిస్తే కనుక మళ్ళీ మన దగ్గర పొడి బియ్యం పిండి ఉంటే కొంచెం కలుపుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ పెద్ద మంట మీద బాగా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాతనే ఈ పునుగులు వేసుకోవాలి. అప్పుడే మనకు పొంగుతూ వస్తాయండి. ఆయిల్ కాగలేదంటే పో పొంగు పునుగులు వేయగానే మనకు పైకి అనేది రావండి, అలాగే అడుగున ఉండిపోతాయి. అందుకోసమని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకోండి. మీకు ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ వేసుకొని, మరి ఎక్కువ వేసుకున్నారనుకో ఒకదానికొకటి అంటుకుపోతాయండి. ఒక పునుగు వేసాక కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేస్తే మనకు ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయండి. వేసిన తర్వాత మొత్తం మంట సిమ్లో పెట్టుకొని అప్పుడు కాల్చుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీ క్రిస్పీగా లోపల కూడా పిండి అనేది లేకుండా చాలా బాగా కాలుతాయి. ఇవి చల్లగా అయిన తర్వాత కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. అసలు మెత్త మెత్తగా అనేది అవ్వవు, చాలా బాగుంటాయి. ఆలుగడ్డ వేసాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. పిల్లలకి ఇలా చేసి పెడితే మార్నింగ్ టిఫిన్కి పెట్టినా లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెట్టినా చాలా బాగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇక మనకు ఇందులో ఎటువంటి మైదా కానీ వంట సోడా కానీ ఏం అక్కర్లేదండి. చాలా బాగా పొంగుతూ క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. అంతేనండి, బియ్య పిండితో చిట్టి చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, పిండి అనేది అస్సలు లేదు, లోపల మొత్తం కాలి చాలా బాగా వస్తాయి. ఇందులో పల్లి చట్నీ కానీ టమోటా చట్నీ కానీ ఏ చట్నీతో తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అంతేనండి. Thank you for the watching friends. Bye.